ఇక్కడికి వచ్చినప్పుడు ఫైనల్ గా మీ అందరికీ ఏడు సబ్జెక్ట్స్ ఈరోజు తీసుకున్నప్పుడు crucial G S T P number one, number two సంక్షేమం empowerment. It is a continuous process. All collectors మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, రూల్స్ ప్రకారం లేకుంటే మీరు బ్యూరోక్రటిక్ గా ఆలోచిస్తే everything will be very smooth on paper. Human యాంగిల్లో ప్రజలతో మమేకమైతే మీకు చాలా వాస్తవాలు వస్తాయి. All collectors has to go to the field, interact with people. ఏదైనా కానీ మన పాలసీ లోపాలుంటే అమలు చేయడంలో then then and there itself you to correct it. నేను ఇప్పుడు మీరు చూస్తే రెగ్యులర్ గా మీటింగ్లు పెడుతున్నాం. Fifteen days cabinet meeting, no compromise. One year twenty five meetings పెట్టాం. సెకండ్ ఇయర్ ఆరో మీటింగ్ మళ్ళీ రేపు పద్దెనిమిదికి పొజిషన్ పోస్ట్ చేసాం. అదే మరి ఎస్ఐపిబి ఇప్పటికి ఇరవై ఐదు పెట్టాం, ఎస్ఐపిసి ఇరవై ఐదు పెట్టాం. ఇది నాలుగో కలెక్టర్స్ కాన్ఫరెన్స్. ఐదేళ్లలో ఇరవై కాన్ఫరెన్స్లు పెడతాం. One twenty five cabinet meetings అవుతాయి. మీరు మూడు నెలలకు ఒకసారి జిల్లాలో ప్లానింగ్ బోర్డు కూర్చోవడం, అవసరమైతే ఇంకా ఎక్కువ కూర్చుని, అంటే ఇది లగ్జరీ కోసం కాదు, డిస్కషన్ కూడా జరగాలి, ఇన్వాల్వ్మెంట్ కూడా చేయాలి. అక్కడి నుంచి మీరు ఎక్కడ లోటుపాట్లు ఉంటే దాన్ని ప్రిపేర్ అయ్యి కరెక్ట్ చేసే పరిస్థితి రావాలి. అది కూడా మీరు వర్కౌట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.